మొక్క గురించి తెలుసుకుందాం. ఇది నేలేమంటారు. ఈ మొక్కని ట్యాబ్లెట్లో కలుపుతారు. ఈ ఆకుని కోసుకెళ్ళి ఆకు మొక్కలు ఇళ్ళ దగ్గర అసలు మొలవు, ఎట్లా మొలిచినాయో మొలిచింది. పొలాల్లో గట్ల మీద మొలుస్తాయి. తీసుకెళ్ళి మోపులు మోపులు తీసుకెళ్తారు కంపెనీలకి. ఇది ఉండలు చేసి ట్యాబ్లెట్లు మనం ఉండలు చేసుకొని నేతిలో తేనెలో ముంచుకొని తింటే మనకు కూడా చాలా మంచిది. షుగర్ కూడా తగ్గిపోయింది. ఆకు కూడా చాలా చేదుగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూసారా? ఎవరికైనా తెలుసా నేలేమంటే? క్లారిటీగా చూడండి. ఇదే అన్నమాట.